మెడ నొప్పి, వెన్ను నొప్పి, కాళ్ల నొప్పితో బాధపడుతున్నారా? ఎటువంటి శస్త్రచికిత్స అవసరం లేకుండా శాశ్వత చికిత్స అందుబాటులో.
Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra Hospitals, Warangal highway, Narapally, Hyderabad.
నా పేరు ఏవి రత్నం. నా ఏజ్ 57 ఇయర్స్. నేనేమో బ్యాక్ పెయిన్ అండ్ స్పాండిలైటిస్ వల్ల చాలా సఫర్ అయ్యాను. సార్ దగ్గరికి వచ్చాక వన్ డే పూర్తిగా బెడ్ రిడెన్ అయిపోయిన తర్వాత సార్ వచ్చి ఇమీడియట్గా చేసిన తర్వాత విత్ ఇన్ 1 అవర్లో చాలా రిలాక్స్ అయిపోయాను. అలాగా day by day by day by physiotherapy అన్నీ రాసిన తర్వాత బాగా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. మళ్ళీ సార్ దగ్గరకు వచ్చి మళ్ళీ రిపోర్ట్స్ చూపించి అన్నీ చేసిన తర్వాత మళ్ళీ సార్ ఇదే చేశారు, చాలా బాగా చేశారు. కైరో థెరపీ అంటారు దీన్ని. దీన్ని డాక్టర్ ప్రకాష్ హైదరాబాద్ నారపల్లిలో వజ్రా హాస్పిటల్ అతను లో ఉన్నారు. అతను చేసిన ట్రీట్మెంట్ చాలా బాగుంది. ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే మాత్రం సార్ దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుంటే మీకు బెనిఫిట్గా ఉంటుందని నా అభిప్రాయం.
కాళ్ళు మూవ్మెంట్.
కాళ్ళు నీస్ కూడా చాలా ప్రాబ్లం వచ్చింది, రైట్ లెగ్, అలాగే రైట్ లెఫ్ట్ కూడా స్టార్ట్ అవుతుందని సార్ చెప్పారు. రెండింటికి కూడా ట్రీట్మెంట్ ఇచ్చారు. రెండు ఇప్పుడు అవి కూడా బాగానే రిలాక్స్ అయింది. వాపు బాగా ఉండేది సార్ రైట్ లెగ్, ఇప్పుడు అది కూడా తగ్గింది. ఇప్పుడు మూవల్ చాలా హ్యాపీగా ఉన్నది నాకు.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము విశాఖపట్నం నుంచి వచ్చాము.
ఓకే.
విశాఖపట్నం నుంచి మా పాప దగ్గరికి వచ్చాము. సడన్గా నాకు ఈ ప్రాబ్లం అంటే ఎప్పుడూ ఉంటుండేది. 3 డేస్ 4 డేస్ రిలాక్స్ అయిన తర్వాత తగ్గడం, మళ్ళీ యాజ్ టీజ్గా వర్క్ చేసుకోవడం. కాకపోతే ఇది సివియర్గా వచ్చేసింది, పెయిన్ చాలా సివియర్గా వచ్చింది. నేను పడుకున్న దాన్ని మరి ఇటు అటు తిరగలేక, అసలు లేచే పొజిషన్ కదా, సైడ్కి కూడా తిరగలేక మాట్లాడడానికి చాలా పెయిన్ఫుల్గా ఉండేది. అది ఇమీడియట్గా సార్ వచ్చి ట్రీట్మెంట్ చేసిన తర్వాత వితిన్ 1 అవర్ కొంచెం రిలాక్సేషన్. ఆ నైట్ పడుకున్న తర్వాత మర్నాడికి పూర్తిగా అదేనా అన్నట్టుగా అనిపించింది నాకు. ఆ నొప్పి నేను భరించాను అనిపించింది, అంత రిలాక్సేషన్ వచ్చింది.
సార్ది మూడు బ్రాంచెస్ ఉన్నాయి.
<laughs> Yes.
Vajra Hospitals మూడు బ్రాంచెస్ ఉన్నాయి. మూడు హైదరాబాద్లో మూడు బ్రాంచెస్ ఉన్నాయి.
సార్ది మూడు బ్రాంచెస్ ఉన్నాయి హైదరాబాద్లో.
ఎవరికి ఆ అడ్రస్ ప్రకారం ఎవరికి అనుకూలంగా
Vajra Hospitals. పేరు డాక్టర్ ప్రకాష్, Vajra hospital, Narapally, Hyderabad.